నమస్తే అండి, నేను రజాక్. విజయవాడ తల రాతను మార్చినటువంటి మారుస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. బేసిక్గా విజయవాడ ట్రాఫిక్ కష్టాలు విజయవాడలో తిరిగే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మరి ముఖ్యంగా వన్ టౌన్లో కావచ్చు, బస్ స్టాండ్ ఏరియాలో కావచ్చు, బెంజ్ సర్కిల్ దగ్గర కావచ్చు, రామవరప్పాడు రింగ్ దగ్గర కావచ్చు, మిగిలిన కొన్ని ప్రాంతాలు, మరి ముఖ్యంగా బందర్ రోడ్లో అయితే కనుక దాదాపు ఆటోనగర్ నుంచి మన సిద్ధార్థ కాలేజ్ వరకు ఉండేటటువంటి ట్రాఫిక్ కష్టాలు అంతా ఇంత అయితే కాదనమాట. అయితే ఇప్పుడు నేను విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారిని ఎందుకన్నానంటే, నేను చంద్రబాబు నాయుడు గారి హార్డ్ కోర్ ఫ్యాన్ కూడా కాదు. సో కానీ ఆయన విజన్ కావచ్చు, ఆయన చేసినటువంటి పని కావచ్చు, తప్పనిసరిగా మనం ఆయన చేసినటువంటి మంచి పని చెప్పాల్సిందే. ఈ రోజున విజయవాడ ట్రాఫిక్ కష్టాలని పూర్తి స్థాయిలో తగ్గించగలిగినటువంటి తగ్గించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. బేసిక్గా సరే, నేను బందర్ రోడ్డు గురించి తర్వాత మాట్లాడతాను. ముందుగా ఏంటంటే వెస్ట్ బైపాస్ అనమాట. సో ఈ వెస్ట్ బైపాస్ని ఇంతకుముందు రావాలంటే హైదరాబాద్ నుంచి వచ్చే వెహికల్స్, అది వైజాగ్ కావచ్చు, రాజమండ్రి కావచ్చు, గోదావరి జిల్లాలు కావచ్చు, ఇవన్నీ కూడా వెళ్ళేది ఎటు నుంచి అంటే ఇటు నుంచి వచ్చి దాదాపు వన్ టౌన్ మీదుగా ఇదంతా తిరిగి వెళ్ళాలి. ఇప్పుడు కొత్తగా బ్రిడ్జ్ చేసినారు కాబట్టి, ఫ్లైఓవర్ వేసినారు కాబట్టి దుర్గగుడి, దుర్గమ్మ తల్లి అమ్మవారి గుడి ఉంది కదా, ఆ పక్కన కొండ పక్కన అంటే ఫ్లైఓవర్ వేసినారు కదా, సో ఆ ఫ్లైఓవర్ మీదుగా వచ్చి వెళ్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు ఏమైందంటే గొల్లపూడి దగ్గర నుంచి చిన్నవటపల్లికి ఒక ఫ్లై ఒక వెస్ట్ బై బైపాస్ వేయడం అయితే జరిగిందనమాట. అయితే మీరు అడగవచ్చు, ఏంటి తలరాత్రి మార్చేసినాడా ఈయన హయాంలో అంతా జరిగిందంటే, ఎస్, ఆయన హయాంలోనే ఇవన్నీ కూడా వీటన్నిటికి సంబంధించి వ్యూహాలు వ్యూహరచన అయితే జరిగిందనమాట. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం అయితే మాట్లాడుకోవడం అయితే జరిగిందనమాట. అయితే ఇప్పుడు ఏం చేసినారంటే, ఆయన ఎంత విజన్తో ముందుకెళ్ళినాడంటే ఎగ్జాక్ట్గా సంక్రాంతికి హైదరాబాద్ మొత్తం ఖాళీ అవుతుంది, అది నాకు తెలుసు. హై ఎంటైర్ హైదరాబాద్ ఖాళీ అవుతుంది. సో జనం ఎవరు కూడా ఉండరు తప్పనిసరిగా. మీరు చూసే ఉంటారు గత రెండు మూడు రోజులుగా హైదరాబాద్ నుంచి వస్తున్నటువంటి విపరీతమైన జనతాకిడి అంతా కూడా యూత్, యువకులు, యువతులు ఉద్యోగం చేసుకుంటానికి పొరుగు రాష్ట్రాలకి, మన రాజధాని లేదు కాబట్టి, మన మన రాష్ట్రంలో కంపెనీలు లేవు కాబట్టి పొరుగు రాష్ట్రాలకి వెళ్ళి అక్కడ ఆ రాష్ట్రాలకి ఆ రాష్ట్రాలకి వాళ్ళ ఆదాయం విపరీతంగా సమకూర్చుతున్నటువంటి యువత ఆంధ్ర రాష్ట్ర యువత. సరే, నేను దీని గురించి కూడా చివరిలో మాట్లాడుతాను ఒకసారి, ఎందుకంటే సోషల్ మీడియాలో విచ్చలవిడిగా ఆంధ్ర యువత మీద, ఆంధ్ర ఉద్యోగుల మీద, ప్రైవేట్ ఉద్యోగుల మీద ఇష్టం వచ్చినట్టుగా కొంతమంది కామెంట్లు చేస్తున్నారు. దాని గురించి కూడా మాట్లాడతాం. ముందు వెస్ట్ బైపాస్ గురించి మాట్లాడతాం. వెస్ట్ బైపాస్ ఏంటంటే గొల్లపూడి దగ్గర నుంచి, అంటే నల్లగుంట దగ్గర నుంచి గొల్లపూడి మధ్యలో ఉంటుంది అనమాట. సో ఆ వెస్ట్ బైపాస్ని బేసిక్గా కంప్లీట్ అవ్వలేదు, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ కాలేదు. మధ్యలో హై టెన్షన్ వైర్లు వచ్చినాయి అనమాట, అవి చాలా కింద ఉన్నాయి అనమాట. ఆ ప్లేసెస్ అన్నింటిలో కూడా ఈ రోడ్డు కన్స్ట్రక్షన్ అనేది ఆగిపోయింది అనమాట. ఇలాంటి టైంలో సంక్రాంతికి ఈ కనకదుర్గమ్మ తల్లి ఏదైతే ఈ ఫ్లైఓవర్ ఉందో, ఈ ఫ్లైఓవర్ మీద నుంచి రావాలన్నా లేదంటే వన్ టౌన్ నుంచి రావాలంటే అస్సలు కుదరదు. ఎందుకంటే ట్రావెల్, ప్రైవేట్ ట్రావెల్స్ కావచ్చు, ప్రభుత్వ ట్రావెల్స్ కావచ్చు, అదే కార్లు కావచ్చు, ఈ సందుల్లో ఈ గొంతుల్లో తిరగడం అంటే మామూలు విషయం కాదు. అవన్నీ కూడా చాలా చిన్న చిన్న రోడ్లు, టూ వే రోడ్స్ మాత్రమే ఆ విధంగా ఉంటాయి. కాబట్టి వెస్ట్ బైపాస్ ఓపెన్ చేస్తే మాత్రం ఈ కష్టాలు తీరుతాయి. ఎవరైతే విజయవాడలో వచ్చే వాళ్ళకి వచ్చేవారికి సరాసరి విజయవాడ వచ్చేవచ్చు. అదే వైజాగ్ వెళ్ళాలన్నా రాజమండ్రి వెళ్ళాలన్నా డైరెక్ట్గా అటు నుంచి వెళ్ళిపోవచ్చు, ఎలాంటి ట్రాఫిక్ ఉండదు అనమాట. సో దాన్ని ముందుగానే గమనించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పినారంటే సంక్రాంతి టైం కల్లా ఈ బైపాస్ కంప్లీట్ చేయాలని చెప్పేసి చెప్పినారు. కానీ అది అవ్వలేదు, కంప్లీట్ కాలేదు. అప్పుడు ఏం చేసినారు, వన్ వే కంప్లీట్ చేసినారు. సో రైట్ సైడ్ ఏదైతే ఉంటుందో వే, సో ఆ రైట్ సైడ్ వేని కంప్లీట్ చేసినారనమాట. అయితే ఇక్కడ కూడా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే మరి ముఖ్యంగా ఈ వెస్ట్ బైపాస్లో వెళ్ళేవాడు వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు ముందుగానే ఎక్కడైతే మీరు గొల్లపూడి ఎంట్రీ ఇస్తున్నారో అక్కడే కొంచెం తెలుసుకోండి. చివరాఖరికి ఈ ఏరియా దాకా వచ్చి అక్కడ టర్న్ అవడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది అనమాట, నెంబర్ వన్. ఇక నెంబర్ టూ ఏంటంటే ఈ రోడ్డు వెళ్ళేటప్పుడు, ఈ వెస్ట్ బైపాస్లో వెళ్ళేటప్పుడు ఏంటంటే స్పీడ్ని కంట్రోల్లో ఉంచుకోండి, నెంబర్ టూ. ఎందుకంటే ఈ అండర్ పాస్లు ఏవైతే ఉన్నాయో అవి హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ కాలేదన్నమాట టూ సైడ్స్. అప్పుడు అక్కడ ఏం చేస్తున్నారంటే సర్వీస్ రోడ్లు ఉంటాయి కదా, ఈ సర్వీస్ రోడ్లను తీసుకురావడం అయితే జరిగిందనమాట. కాబట్టి సర్వీస్ రోడ్లో వెళ్ళడం కోసం చెప్పేసి స్లో చేయండి. అదేవిధంగా అక్కడక్కడ చిన్న చిన్న రబ్బీస్ గుట్లు అయితే ఉంటాయి అనమాట. కాబట్టి ఈ వెస్ట్ బైపాస్ వన్ వేలో వెళ్ళిపోవచ్చు, సునాయాసంగా వెళ్ళిపోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఏంటంటే కొన్ని అండర్ పాస్లు కన్స్ట్రక్షన్ కాలేదు. అదేవిధంగా అక్కడక్కడ చిన్న గుట్టలు అయితే ఉన్నాయి, లైట్స్ కూడా బిగించినట్లయితే నాకు సమాచారం అయితే ఉంది. నైట్ పూట మరి కంప్లీట్గా వాటిని వాడుతున్నారో లేదో నాకైతే ఐడియా లేదు. కాబట్టి వెస్ట్ బైపాస్లో వెళ్ళేవాళ్ళు పక్కగా తెలుసుకోవాల్సిన సమాచారం ఏంటంటే ఈ వేలో మీరు వెళ్ళొచ్చు, వెళ్ళే ముందు ఒక ఐడియా అయితే ఉంచుకోండి. ఆ తర్వాత ఏంటంటే మట్టి గుట్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి, అదేవిధంగా అండర్ పాస్ లేదు వాటి విషయంలో జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక ఈ విధంగా ఈ దీన్ని ఓపెన్ చేయడం కారణంగా, ఈ రోడ్ను ఓపెన్ చేయడం కారణంగా, ఈ వెస్ట్ బైపాస్ను ఓపెన్ చేయడం కారణంగా మనకి ఎవరైతే వాహనదారులు ఉంటారో వారికి టైం ప్లస్ ఇంధనం ఆయిల్ ఏదైతే ఉంటుందో అది కూడా కలిసి వచ్చేటువంటి పరిస్థితి. దాదాపు ముప్పై కిలోమీటర్లు కలిసి వచ్చేటువంటి పరిస్థితి. ఇక్కడ గొల్లపూడి నుంచి విజయవాడ వెళ్ళి ఒక ముప్పై, అక్కడ నుంచి ఒక ముప్పై, అరవై వేసుకుంటే దాదాపు ఈ వేలో వెళ్ళిపోతే కనుక, వెస్ట్ బైపాస్లో వెళ్ళిపోతే కనుక దాదాపు ముప్పై కిలోమీటర్ల వరకు వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది అనమాట. అదేవిధంగా టైం కూడా ఇటు నుంచి వెళ్తే కనుక రెండు గంటలు బట్టి, ఇటు నుంచి వెళ్తే కనుక ముప్పావు గంటలు వెళ్ళిపోవచ్చు. సో ఒక మంచి స్పీడ్లో కూడా వెళ్ళొచ్చు అనమాట. అంటే స్పీడ్ లిమిట్లో వెళ్ళమంటున్నారు కాబట్టి ముప్పావు గంటలు, థర్టీ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు, థర్టీ కిలోమీటర్స్. సో అలా ఉంటుంది అనమాట ఆ రోడ్డు. అయితే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి విజన్ గురించి ఎందుకు చెప్పానంటే ఆంధ్ర రాష్ట్రంలో almost eighty to ninety percent రోడ్లన్నీ కూడా కంప్లీట్ అయింది. చిన్న చితక రోడ్లు కూడా మరమ్మతులు అయితే కంప్లీట్ చేసినారు. ఒక టెన్ పర్సెంట్ రోడ్లు కరెక్ట్ ఇంకా కంప్లీట్ కాలేదు, అది నేనే చెప్తున్నా. ఎందుకు కంప్లీట్ కాలేదంటే ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, కూటమి అధికారంలోకి వచ్చింది ఏడు నెలలు. ఏడు నెలల్లో అన్ని కాంట్రాక్టర్లను పిలిచేసి అంతా చేసి చేసినారు. అయితే ఏంటంటే నాకున్న సమాచారం ఏంటంటే వెయ్యని చిన్న చితక రోడ్లు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఈ నెల లేదంటే వచ్చే నెల సగం లోపు, ఫిబ్రవరి సగం లోపు, ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ లోపు కంప్లీట్ అవుతాయి అన్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి కంగారు పడకండి, మీ ఊళ్ళో కూడా రోడ్లు పక్కాగా పడతాయి. గత ఐదు సంవత్సరాలు మనకి ఎక్కడ కూడా రోడ్లు లేవు. ఎప్పుడు చూసినా గొంతులు, గతుకులు, ఇష్టం అసలుకి వెళ్ళే వెళ్ళే రోడ్లు బైక్లు ఆగిపోతాయి, కార్లు ఆగిపోతాయి. ఇప్పుడు ఆ పరిస్థితి మనకు లేదు.
సునాయాసంగా వెళ్తున్నారు. కాబట్టి కొంతమంది నెగిటివ్ కామెంట్ చేస్తున్నారు, మా రోడ్డు వేయలేదు, ఆ రోడ్డు వేయలేదు, ఈ రోడ్డు లేదని. అసలు ఇదివరకు అయితే ఆ రోడ్లు ఏవి కూడా వేయలేదు. కానీ ఈ రోజున almost eighty to ninety percent రోడ్లు అయితే కంప్లీట్ చేసినారు. కొన్ని రోడ్లు అయితే కనుక ఈ కంతలే అయితే ఉంటాయో వాటి కోసం అని చెప్పేసి ప్రొక్లైన్ చేత చేయించే ప్రయత్నం అయితే చేసినారు. అవి కొంచెం అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి కాబట్టి కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి విజన్ గురించి మాట్లాడాలనుకుంటే కనుక మన బందర్ రోడ్ అంటే విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళడానికి కోసం అని చెప్పేసి ఒక రోడ్డు అయితే ఉంటుంది, దాన్ని బందర్ రోడ్ అయితే అంటారనమాట. ఆ రోడ్ ఇంతకు ముందు టూ వే రోడ్ అనమాట. సో అలాంటిది కంప్లీట్ ఎక్స్పాండ్ చేసినారు, కంప్లీట్గా ఎక్స్పాండ్ చేసినారు అనమాట. ఇప్పుడు అది three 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 way three way road అయినట్టుంది. సో ఆ విధంగా ఒక మంచి విజన్తో తీసుకొచ్చినాడు. అదేవిధంగా ఏలూరు రోడ్డును కూడా, గన్నవరం వెళ్ళే చోట కూడా రోడ్ని బాగా ఎక్స్పాండ్ చేసినారనమాట. సో ఈ విధంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు రోడ్లకి, అదేవిధంగా ఈ ఫ్లైఓవర్స్ విషయంలో కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్ విషయంలో కావచ్చు, ఎలాంటి చొరవ తీసుకున్నారో మనకి అర్థమవుతుంది. ఇంకొక విషయం కూడా చెప్పాలి, సంక్రాంతి నుంచి హైదరాబాద్ నుంచి జనాభా విపరీతంగా వస్తున్నారు కదా, విపరీతమైన తాకిడి ఉంది కదా. సో ఈ తాకిడిని చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముందు రోజు ఏం చేసినారంటేనంట, ఎవరైతే ఆర్టీసీ అధికారులు ఉన్నారో వీళ్ళందరితో కూడా సభలు సమావేశం పెట్టడం జరిగింది. బేసిక్గా మీరు చూడండి, వైసీపీ ప్రభుత్వం హయాంలో ఎప్పుడు కూడా సమావేశాలు పెట్టినట్టు మీకైతే కనిపించదు, ఎప్పుడు కూడా కనిపించదు. కానీ సమావేశం పెట్టి ఎవరైతే మన పక్క రాష్ట్రాల నుంచి మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వస్తున్నారో వాళ్ళ కోసం మీరు ఎలాంటి బస్సులైనా వేయండి, చివరాఖరికి స్కూల్ బస్సులు కూడా పెట్టండి, కాలేజీ బస్సులు ఏర్పాటు చేయండి, ప్రజలను అయితే ఏమాత్రం కూడా ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పడంతో మీరు ఎప్పుడు చూడనటువంటి రష్ ఫస్ట్ టైం అంట, ఫస్ట్ టైం అంట విజయవాడ బస్ స్టాండ్ కావచ్చు, అదేవిధంగా హైదరాబాద్ నుంచి వచ్చేటటువంటి యువతి యువకుల తాకిడి నిజం చెప్పాలంటే వాళ్ళకి టికెట్లు దొరికినటువంటి సిచ్యువేషన్ క్రియేట్ అయింది. సో దాన్ని అన్నింటినీ కూడా సార్ట్అవుట్ చేసే విధంగా ఆర్టీసీ అధికారులతో కూడా సమావేశం ఏర్పాటు చేసుకుని అన్ని రకాల బస్సులు ఎక్కడైతే అక్కడ దొరికితే వాటన్నింటిని కూడా తీసుకొచ్చి ఏర్పాటు చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. సో మొత్తానికి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తును మార్చడానికి ఒక విజన్ కావాలి, ఒక విజన్ కావాలి. ఆ విజన్ చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చూపిస్తున్నారు. మరి ముఖ్యంగా మనకి ఇటుపక్క రా రాజధాని అమరావతి వెళ్తే కనుక దానికి సంబంధించిన డీవాటరింగ్ పనులు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిన ఇంకో టూ త్రీ ఫోర్ డేస్లో అయిపోతాయి అనమాట. సో మన ఐకానిక్ టవర్స్ ఏవైతే ఉన్నాయో రాఫ్ట్ ఫౌండేషన్ వేసి ఒక రికార్డుని సృష్టించినటువంటి వ్యక్తి. సో మంచి చేస్తే మంచి అని చెప్పాల్సిందే. మన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మనం ఎలాంటి ఏదైనా ఎదుగుదామన్నా కానీ ఎక్కడ కూడా మనకు దొరకవు. సో అదనమాట ఇక్కడ ప్రాబ్లం. రోడ్లు వేసినారు, వెస్ట్ బైపాస్ తెరిచినారు, కన్స్ట్రక్షన్ కాకపోయినా అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఒక రోడ్డునైనా కంప్లీట్ చేయించినారు. ఏదైతే ఇబ్బంది ఇప్పుడు వైజాగ్ నుంచి వచ్చేటటువంటి సారీ విజయవాడకి హైదరాబాద్ నుంచి వచ్చేటటువంటి ప్రజలు వైజాగ్ వెళ్తుంటే కావచ్చు, రాజమండ్రి వెళ్తుంటే కావచ్చు, మరి ముఖ్యంగా గోదావరి జిల్లా వెళ్తుంటే కావచ్చు, వాళ్ళు వెళ్ళాల్సింది విజయవాడ మీద, వాళ్ళకి వేరే రూట్ లేదు, ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉంది అది. సో ఆ రూట్ వేయడానికి కూడా ఇంకొన్ని నెలలో సంవత్సరాలు పడడానికి అవకాశం అయితే ఉంది. ఖమ్మం మీదకి వెళ్తుంది ఆ రూట్. అయితే చంద్రబాబు నాయుడు గారి విజన్ కారణంగా అధికారుల మీద సంక్రాంతికి మన జనం వస్తారు, మన ప్రజలు వస్తారు, వాళ్ళందరినీ మనం ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి ముందుగానే గ్రహించి ఆ వెస్ట్ బైపాస్ రోడ్డు మొత్తాన్ని కూడా క్లియర్ చేయించి వన్ వే వరకైనా క్లియర్ చేయించి వేయించినటువంటి పరిస్థితి. నిజంగా ఇలాంటిది కావాలి మనకి. మనకి పథకాలు కాదు, సూపర్ సిక్స్ ఫ్రీగా అది ఇచ్చాడా, ఫ్రీగా ఇది ఇచ్చాడా, అది ఇచ్చాడా, ఇది అవసరం లేదు. అవాతాతలకి పెన్షన్ ఇచ్చినాడా, వికలాంగులకి పెన్షన్ ఇచ్చినాడా, అదేవిధంగా ఆరోగ్యశ్రీకి సంబంధించి ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తే వెళ్ళి చూపించుకోవడానికి కల్పించినాడా, స్కూల్స్ బాగున్నాయి, ఇవి చాలు. రోడ్లు, అదేవిధంగా వీధి లైట్లు, ఇవి చాలు. అంతకుమించి మనకి సో ఫ్రీలు వద్దు. మన రాజధాని డెవలప్ అయితే ఈ రోజున మన యువత, నేను దానికి సంబంధించి మాట్లాడతా తర్వాత కూడా, ఇది చాలా పెద్దదైపోయింది వీడియో. హైదరాబాద్లో ఉన్నటువంటి యువత గురించి, మనం చేస్తున్నటువంటి ఉద్యోగాలు చేస్తున్నటువంటి యువత గురించి ఎంత నీచానికి దిగజారి మాట్లాడుతున్నారంటే కొంతమంది తెలంగాణ ప్రజల ముసుగులో చేస్తారో నాకైతే తెలియదు, దాని గురించి నేను తర్వాత మాట్లాడతాను. సో మొత్తానికైతే ఆంధ్ర రాష్ట్ర తలరాతను మారుస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు.